వర్షం తర్వాత Dr.Grow farm tips.
భారీ వర్షాల తర్వాత రొయ్యల చెరువుల యాజమాన్యం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చూద్దాం. చూడండి, భారీ వర్షాలు పడ్డాయంటే మన రొయ్యల రైతులకు అసలు చెరువులో ఏమైపోతోందో అని టెన్షన్ వచ్చేస్తోంది కదా. ఎందుకంటే వర్షపు నీరు అంతా ఒక్కసారిగా చేరితే చెరువులో చాలా మార్పులొస్తాయి. వాటిని వెంటనే గమనించకపోతే మన పంటకే నష్టం. సరే, మొదటిగా చేయాల్సిందేంటంటే చెరువు గట్లను ఒకసారి చుట్టూ తిరిగి జాగ్రత్తగా చూసుకోండి. ఎక్కడైనా పగుళ్లున్నాయా, లేక బయటి నీరు లోపలికి వస్తోందా అని చెక్ చేయాలి. ఎందుకంటే బయటి నీరు వచ్చిందంటే నీటి క్వాలిటీ పాడైపోతుంది, కొత్త రోగాలు కూడా రావచ్చు. ఇక రెండవది నీటి నాణ్యత. దీన్ని వెంటనే చెక్ చేయాలి. అంటే pH గాని, లవణీయత అంటే ఉప్పుదనం అనుకోండి అదిగాని వర్షం వల్ల ఒక్కసారిగా పడిపోతే రొయ్యలు తట్టుకోలేవు, చాలా ఒత్తిడికి గురవుతాయి. అలాగే మినరల్స్ ఎలా ఉన్నాయో, నీటి రంగు మారి ప్లాంక్టన్ దెబ్బతిన్నదేమో కూడా చూడాలి. ఇక చివరగా ఇది చాలా ముఖ్యం సుమా, మన కంటికి కనిపించని మార్పులు చాలా ఉంటాయి. అందుకే దగ్గర్లో ఉన్న ల్యాబ్కి తీసుకెళ్లి నీటిని తప్పకుండా టెస్ట్ చేయించండి. అప్పుడే అసలు సమస్య ఏంటో కరెక్ట్గా తెలుస్తుంది. దాన్ని బట్టి మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు. చూశారుగా, భారీ వర్షాల తర్వాత మీ రొయ్యల చెరువు సేఫ్గా ఉండాలంటే ఈ జాగ్రత్తలు, టెస్టులు చాలా అవసరం.
ఒక్క షేర్ మీ స్నేహితుడి పొలాన్ని కాపాడుతుంది. ఈ వీడియోను మీ స్నేహితులకు పంపండి.
Dr.Grow, say yes to growth.